హాయ్ అండి అందరికీ. ఈరోజు వీడియోలో మనము పూరీల్లోకి ఈ బొంబాయి చట్నీ అనేది ఎలా తయారు చేయాలి అనేది చూపిస్తాను. చాలా బాగుంటుంది. హోటల్ స్టైల్ లాగా మనం కూడా ఇంట్లోనే చేసుకోవచ్చండి. లే ఈ వీడియోలో అయితే చూసేయండి. చాలా అంటే చాలా బాగుంది. ఇది బొంబాయి చట్నీ పూరీలేకి గుడక కాకుండా మనం దోశల్లోకి గుడక ట్రై చేయండి, చాలా బాగుంటుంది. పూరీలేకి దోశలేకి చాలా బాగుంటుందండి. మీరు కూడా ఇట్లా సింపుల్గా ఉంటుంది, చాలా బాగుంటుందండి. ఈ వీడియోలో అయితే చూపిస్తాను చూడండి. తెలియని వాళ్ళు ఎవరైనా చేతగాని వాళ్ళు ఎవరైనా ఉంటే చూసేయండి. ఇందులో నేను పచ్చి బఠానీ అయితే తీసుకున్నాను. మీరు పచ్చి బఠానీ అవసరం లేదు అనుకుంటే వద్దులేండి. అలాగే పొటాటో వేసుకోండి. ఈ పొటాటో నేను మీడియం సైజు ఒక రెండు తీసుకున్నాను. ఈ పొటాటో బఠానీ అయితే ఉడకబెట్టుకోవాలి స్టవ్ పైన. ఇట్లా ఉడికి కొంచెం ఉడికిన ఉడకబెట్టుకున్న తర్వాత ఇందులో మనం పక్కన ఇంకోటి శనగపిండి అయితే కలుపుకోవాలండి. రెండు స్పూన్లు అయితే శనగపిండి వేసుకొని పతలాగా కలుపుకోవాలి. ఉంటలు లేకుండా ఇట్లా పతలాగా కలుపుకోవాలండి. ఇక్కడైతే మనము ఈ అదే పొటాటో ఈ పచ్చి బఠానీ ఉడికిందో లేదో అని చూసుకోవాలి. మరి మెత్తగా ఉడకనివ్వద్దండి, కొంచెం బాగా ఉడకాలి లైట్గా. ఈ విధంగా మీరు కావాలని బ పచ్చి బఠానీ అవసరం లేదు, పొటాటో కూడా వేసుకుంటే కొంచెం బాగుంటుంది. అవి కూడా అవసరం లేదంటే ఊరకనే ఇలాగా చేసుకోవచ్చు. ఇవన్నీ లేకుండా ఓన్లీ శనగపిండి వేసుకుని ఇట్లా చేసుకోవచ్చండి. చూడండి, ఇప్పుడైతే బఠానీ ఉడికింది, ఆలు ఉడికింది. ఇప్పుడైతే పక్కన పెట్టేసుకొని పోపు అయితే పెట్టేసుకుందాం. స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని అందులో ఒక మూడు స్పూన్లు అయితే ఆయిల్ వేసుకుందాము. ఈ ఆయిల్ అనేది కాస్త వేడెక్కాలి. ఈ ఆయిల్ అనేది వేడెక్కిన తర్వాత ఇందులో మనము ఒక స్పూను పోపు దినుసులు వేసుకోవాలి. ఈ పోపు దినుసులు కాస్త వేగిన తర్వాత ఇంకా మనము కరివేపాకు, పచ్చిమిర్చి ఒక మూడు ఇట్లా పొడుగ్గా కట్ చేసుకొని వేసుకొని ఇవి కాస్త వేయించుకోవాలి. అలాగే కొద్దిగా అల్లం ఇట్లా సన్నగా కట్ చేసైనా వేసుకోండి, లేదంటే కొంచెం దంచుకొని అయినా వేసుకోండి. అల్లం వేసుకొని కొంచెం అల్లం కూడా కాస్త వేగనివ్వాలి. ఆ తర్వాత ఆనియన్స్ అయితే వేసుకోవాలి. దీంట్లో మెయిన్ పాయింట్ వచ్చేసి ఆనియన్స్ అనేటివి ఎక్కువగా ఉండాలండి. ఆనియన్స్ ఎక్కువగా ఉంటేనే బాగుంటుంది. నేనైతే ఒక రెండు ఆనియన్స్ అయితే కొంచెం మీడియం సైజ్ తీసుకొని వేసుకున్నాను. ఇట్లా పొడుగ్గా కట్ చేసుకొని వేసుకోవాలి. ఈ ఆనియన్స్ కాస్త బాగా ఫ్రై చేసుకోవాలి.
ఇట్లా మనము కొంచెం ఫ్రై చేసుకున్న తర్వాత అందులో పసుపు వేసుకోవాలి. అంటే ఒక స్పూన్ వేసుకోవాలి. ఇట్లా పసుపు వేసుకొని బాగా కలిసేలాగా బాగా మొత్తం ఇట్లా కలుపుకోవాలండి. ఇట్లా ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇందులో మనము వాటర్ అయితే పోసుకోవాలి. మీరు ఒక దీంట్లో ఒక టమోటా కూడా వేసుకోవచ్చండి, నేను వేయలేదు టమోటా. మీరు టమోటా కూడా ఒక చిన్న మీడియం సైజు వేసుకోవచ్చు. ఇంకా ఇప్పుడు మనము ఉడకపెట్టుకున్నాం కదా అండి, ఇవి ఆలు పచ్చి బఠానీ ఇవైతే వేసుకోవాలి. అలాగే రుచికి తగినంతగా సాల్ట్ వేసుకుందాం. తర్వాత మనం కల్లుప్పు అయితే వేసుకుందాం వాటర్ వేసేటప్పుడు. ఇప్పుడు సాల్ట్ వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసి కలుపుకోవాలి. ఇట్లా ఈ విధంగా కలుపుకొని ఇందులో వాటర్ అయితే పోసుకుందాం. నేను మూడు గ్లాస్ వాటర్ అయితే పోసుకున్నానండి. ఇట్లా మూడు గ్లాస్ వాటర్ పోసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో కొద్దిగా కల్లుప్పు వేసుకుందాము లాస్ట్లో. తర్వాత చూసి కొద్దిగా వేసుకొని ఏమైనా తక్కువ ఉంటే ఇప్పుడైతే కాస్త కల్లుప్పు వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ చూడుసారండి, ఇవి వాటర్ బాగా ఇలా కెల్లుతున్నప్పుడు మనం కలిపి పెట్టుకున్నాం కదా శనగపిండి, అప్పుడు ఇప్పుడు వేసుకోవాలి. కొంచెం మంట తగ్గించుకొని ఇట్లా శనగపిండి కలిపినది వేసుకుంటా ఇట్లా కలుపుకోవాలి, మంట లేకుండా ఉంటుంది. ఇట్లా ఈ విధంగా కలుపుకోవాలండి. ఇట్లా ఈ విధంగా మనము కలుపుకొని ఒక జస్ట్ ఇలా ఒక పై పది నిమిషాలు అలాగా ఉండండి, కొంచెం గట్టి పడుతుంది. ఇట్లా ఈ విధంగా మనము కొంచెం ఈ మీడియంగా, మరీ ఎక్కువ గట్టిగా లేకుండా ఇట్లా ఈ విధంగా చేసుకోవాలి. ఇలా ఇంత అయిపోయిన తర్వాత లాస్ట్లో కొద్దిగా కొత్తిమీర అయితే వేసుకుందాము. సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి అండి. ఇంకా అంతేనండి, ఇది బొంబాయి చట్నీ అనేది చాలా బాగుంటుంది పూరీల్లోకి, దోశల్లోకి. నేనైతే టిఫిన్లోకి అయితే ఈరోజు పూరీ చేసినాను, అందులో ఈ బొంబాయి చట్నీ అయితే చేసుకొని తిన్నామండి. చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి, ఓకేనా ఫ్రెండ్స్? ఈ వీడియో కనుక నచ్చినట్లంటే.